Krishnapatnam గ్రామంలో ఉన్న అన్ని సమస్యల్లో కాలుష్య సమస్య ముఖ్యమైనదని, కాలుష్యం నిర్మూలన అందరి బాధ్యత అని కృష్ణాపట్నం గ్రామ సమస్యల సాధన సమితి సభ్యులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం గ్రామంలో సాధన సమితి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. పాఠశాల విద్యార్థులు, ఐఎస్డిబి జిల్లా డైరెక్టర్ మేకల సాయికృష్ణ యాదవ్, కృష్ణాపట్నం యువజన సేవా సంఘం కరణం ఏడుకొండలు తదితరులతో కలిసి గ్రామస్తులు, సాధన సమితి సభ్యులు ర్యాలీ నిర్వహించిన అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా రాచగిరి సురేష్ మాట్లాడుతూ మొక్కలు నాటడం సేవ కాదని అది మన అందరి బాధ్యత అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కృష్ణాపట్నం గ్రామ సమస్యల సాధన సమితి అధ్యక్షులు కుంకాల భవానీ శంకర్ రెడ్డి, కోడూరు సీతారామయ్య, పుచ్చలపల్లి భాస్కర్, చిన్న భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. మొక్కలు నాటుదాం. మొక్కలు నాటుదాం. మేము ఎవరైనా ఒకరు అంటారు మొక్కలు నాటుదామని, మీరేమంటారు? కాలుష్యాన్ని పారదోలుదాం. అబ్బాయి ఒక్క స్లోగన్ ఏదన్నా ఉంటే చెప్పకూడదా? చూడండి చూడండి,
మట్టి వేయండి, మట్టి వేయండి. నా సైజ్ చూడగలరు.
ఒకరు బట్టి
వాటర్ వేయండి.
అంటే ఈ కార్యక్రమం మొక్కలు నాటే నాటే కార్యక్రమాన్ని కృష్ణాపట్నం గ్రామ సమస్యల సాధన సమితి అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఎందుకు ఈ కార్యక్రమాన్ని ఇంత విధిగా చేయాలనుకుంటున్నామంటే, కాలుష్యం కృష్ణాపట్నంలో మామూలు స్థాయి కంటే ఎక్కువ ఉధృత స్థాయికి వచ్చేసింది. ఈరోజు చాలా సంవత్సరాల నుంచి కాలుష్యం మొదలైనా కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎంతోమంది జబ్బులు బారిన పడి చాలా మంది ప్రాణాలు కూడా కృష్ణాపట్నంలో హరించి వేసింది ఈ పొల్యూషను. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పొల్యూషన్ని ఎలా ఎరాడికేషన్ చేయాలా, ఎలా నాశ దాన్ని నిర్మూలించాలా అనే విధంగా మనము కొన్ని అడుగులు, కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మొట్టమొదటిది ఈ మొక్కలు నాటడం. మొక్కలు నాటి గ్రీన్ బిల్డ్ లాంటి తయారు చేసి కనీసం పోర్ట్ నుంచి వచ్చే పొల్యూషన్ని, దుమ్ము ధూళిని ఆపడమే కాకుండా అదేవిధంగా ఆక్సిజన్ ఎక్కువ మన పరిసర ప్రాంతాల్లో ఉంటే కొంచెం మంచి ఎయిర్, ప్యూర్ ఎయిర్ కనీసం అంటే మన ప్రజలు పీల్చుకునే అవకాశం ఉంటుందని ఈ సంస్థ కొంచెం మన మన గ్రామంలో ఉండే ఉత్సాహ యువకులందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో కొన్ని వేల చెట్లు నాటి గ్రీన్ బెల్ట్ తయారు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కాలుష్యాన్ని ఎలా నిర్మూలించాలి అనేది మొట్టమొదటి. ఇది మనందరి బాధ్యత, మన గ్రామంలో అందరి బాధ్యత. పొల్యూషన్ అనేది కూరలు చాపి విలువ విలువతాండం చేస్తుంది కాబట్టి ఇప్పుడు దీంట్లో కొన్ని స్టెప్స్ ఉన్నాయి మనం తీసుకోవాలని. ఈ ఫ్లెక్స్లో మనం ఆల్రెడీ డిస్ప్లే చేసినట్టుగా మొట్టమొదటి చెట్లు నాటడం, ఆ తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ చేయడం, ఆ తర్వాత రీ are and are are and ఆర్లో ఊరిని తరలించడం, అంటే రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్. అందులో కూడా ఊరిని తరలించి గ్రామాన్ని మంచి గాలి, మంచి వాతావరణం, ఎందుకంటే భవిష్యత్ తరాలు ఇక్కడ మనుగడ సాధిస్తాం అనేది ప్రశ్నార్థకంగానే మారిపోయింది. ఇప్పుడు పొల్యూషన్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల భవిష్యత్ తరాలు ఇక్కడ ఉండారు ఉండలేరు, అంధకారమే మిగులుతుంది ఇక్కడ. కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరూ ఓన్లీ మన ఇక్కడ ప్రజలే కాకుండా, గ్రామస్తులే కాకుండా కంపెనీలు కానీ లేదంటే రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఇది ఒక మంచి కార్యక్రమంగా, ఇది తమ బాధ్యతగా ప్రజల జీవించే హక్కుకు సంబంధించింది కాబట్టి ఈ హక్కుని కాలరాయకుండా దీని గురించి మంచి మంచి చర్యలు తీసుకొని ముందు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి మేము మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలని ఈరోజు మొదలుపెట్టాం. మొదటి అడుగుగా ఇది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.